అందరికీ నమస్తేనల్లా, welcome to saaf seeda muchata. ఎట్లున్నారల్లా అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానల్లా. మీ కొరకు ఇలా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. బల్మూరు వెంకట్ ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నప్పుడు తెల్లారితే పొద్దుగూకితే బీఆర్ఎస్ సర్కార్ మీదనే ఏడ్చేది. అన్నకు ఉపాధి కోసం నిరుద్యోగులను రెచ్చగొట్టేది. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినా ఎన్ని నోటిఫికేషన్లు వేసినా ఏలికేస్తే కాలుకేసుకుంటా, కాలుకేస్తే ఏలికేసుకుంటా తిర్రమర్ర మాటలు మాట్లాడేది. మరి ఇప్పుడు అదే బల్మూరన్నకు టైం కలిసి వచ్చి ఎమ్మెల్సీ అయిండు. ఇదే నిరుద్యోగుల గురించి అప్పుడెట్లా మాట్లాడిండు, ఇప్పుడు ఎట్లా మాట్లాడిండో చూడుండ్రో మలక. ఓడదాటదాకా ఓడమల్లన్న, ఒడ్డెక్కినాక బోడమల్లన్న అంటారు కదా, గదే పని చేసిండు ఎమ్మెల్సీ బల్మూరి వెంకటన్న. విద్యార్థి సంఘం నాయకుడనని చెప్పుకుంటా అప్పుడు నిరుద్యోగులను రెచ్చగొట్టి రోడ్ల మీదకి తెచ్చిండు. పరీక్షలు వాయిదా వేయాలే kcr, లేకుంటే తడాకా చూపిస్తాం kcr అనుకుంటా సర్కారు మీదకి నిరుద్యోగులను ఎగదోసిండు. బల్మూరి కుట్రలు అర్థంగా నిరుద్యోగులు నిజమే అన్న మన కోసమే కొట్లాడుతుండని ఎంట తిరిగి రోడ్ల మీదకి వచ్చిండ్రు. టైం కలిసి వచ్చింది, అన్నకి ఎమ్మెల్సీ పదవి వచ్చింది, అన్న నిరుద్యోగం పోయింది. ఇక నిరుద్యోగుల గురించి అన్నకెందుకు? అందుకే ఇప్పుడు ఏమంటున్నారో ఇనుర్రిగా.
అసలు ఉద్యోగాలు ఇయ్యన్నా ఉద్యోగాల్ని పోస్ట్ పోన్ చేయమంటారా? ఉద్యోగాలు ఇవ్వమంటారా? ఉద్యోగాల్ని పోస్ట్ పోన్ చేయమంటారా?
సుషిన్రా ఎట్లా మాట మార్చిండో. అప్పుడేమో ఎందుకు వాయిదా అయ్యావు kcr అన్నాడు, ఇప్పుడేమో వాయిదా కావాలనా ఉద్యోగాలు కావాలనా అని ఉల్టా మాటలు మారుస్తాండు. ఎవరు మోసకాలరు, ఎవరు జనాలకు మేలు చేసేటోళ్ళో ఇప్పటికన్నా గుర్తుపట్టిరా నిరుద్యోగ అన్న చెల్లెన్లారా. ఏ నినాదం వెనుక ఏం స్వార్థం ఉన్నదో తెలుసుకోనని రోజులు ఇసొంటోళ్ళు మన ఎన్ను బొక్కలనే తంతలు చేసుకొని గద్దెలెక్కి మనల్ని కిందకు దన్ని పడేస్తారు. ఇసొంటోళ్లతోటి పైలమంటుర్రు బల్మూరి అసలు నైజం తెలిసిన నిరుద్యోగులు. congress పవర్లకచ్చి ఏ నెలలు అవుతాంది, ఏ కనా రూపాయి పెట్టుబడి తేలేదు. ఉన్న కంపెనీలను నడ్డి మీద దాన్ని ఎల్లగొడతాండ్రు. పరాయి రాష్ట్రాలు కంపెనీలకు ఎర్రపరదా వర్షి విలుసుకపోతాంటే గుడ్లప్పగిచ్చి చూస్తుర్రు తప్ప Telangana కు పెట్టుబడులు తెచ్చే ఇగురం ఒక్కలి తానా లేదు. గా పని చేసినైతే వస్తలేదు గాని ఉన్న భూములు అమ్ముకొని పబ్బం గడుపుకుందామని చూస్తున్నది Telangana ప్రభుత్వం అని మండిపడుతున్నాడు మాజీ మంత్రి ktr సారు. అత్త సొమ్ము అల్లుడు దానం చేసిండట. అగో అట్లనే ఉన్నది ముఖ్యమంత్రి సారు ఎవ్వారం. రూపాయి పుట్టించుడు తెలుస్తలేదు గాని ఉన్న గుదబెట్టుడైతే సారుకు బాగానే అబ్బిన విద్య ఉన్నట్టున్నది. Telangana ఇండస్ట్రియల్ శాఖకు సంబంధించిన ఇరవై వేల కోట్ల విలువైన నాలుగు వందల ఎకరాల ప్రభుత్వ భూములను ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీలకు ప్రభుత్వం గుదవెట్టాలని చూస్తుందట. ఇప్పటికే పదివేల కోట్లు రాబట్టిందని అంటున్నారు. దీనికి మీడియేటర్ గా ఒక మర్చెంట్ బ్యాంకర్ను పెట్టి వాళ్ళకు వంద కోట్ల కమిషన్ ఇస్తందుకు కూడా సర్కారు సిద్ధమైందట.
ఆల్రెడీ ఓ పేపర్లో వచ్చిన ఈ వార్తను చూయించుకుంటా congress సర్కార్ తీరు మీద దుమ్మెత్తిపోసిండు ktr సారు. రాష్ట్రం ఆర్థిక రంగాన్ని సరిగ్గా నడుపుడు శాతగాని సీఎం పైసల కోసం మాత్రం భూములను కుదవెడుతుండని సొట్లు పెట్టిండు. ఈ తెలివి తక్కువ మతిలేని పనితోటి Telangana ప్రగతి శాశ్వతంగా కుంటుపడుతుంది, ఏమన్నా సోయిన్న పనేనా ఇది అని తిట్టిపోసిండు. ఇసొంటి ఎవ్వారాలతోటి కొత్త పెట్టుబడులు అచ్చుడు కాదు, ఉన్నాయి పోయి చాలా మందికి కొలువులు ఊడిపోయే ప్రమాదం ఉన్నది. ఎవలువయా నీకు సలహాలు ఇస్తుందని సురుకులంటిచ్చిండు. మరి రూపాయి సొంతంగా పుట్టించే తెలివి లేదు గాని ఉన్న అమ్ముడైతే అలకటి పని కదా, అందుకే గీతొవ్వలనే పోతున్నట్టుండు సీఎం సార్ అని అంటున్నారు ఆయన పోకడలు చూసినోళ్ళు. ఏ సర్కారు హాస్టల్ చూసినా ఏమున్నది గర్వకారణం? సమస్త హాస్టళ్లన్నీ పురుగుల అన్నం, నీళ్ల చారు, బల్లులు పడ్డ కూరలు, దవాఖాన పాలైతున్న పిల్లగాండ్లు గిదే ఉన్నది. పదేండ్ల పాలనల సర్కారు హాస్టల్ల ఆలత ఎట్లా మారింది, ఇప్పుడు ఎట్లా మారింది ప్రజలు గమనించాలి. ఏడికేలి మార్పు ఎటుపోతుందో ఓసారి మీ పిల్లగాండ్లు చదువుతున్న హాస్టళ్లకు పోయి చూస్తే తెలుస్తుంది. మార్పు కావాలి, congress రావాలి అన్నారు. మొత్తానికి congress వాళ్ళు వచ్చిండ్రు, పెద్ద మార్పు ఏదొచ్చిండ్రు. Telangana రాకముందు గవర్నమెంట్ హాస్టళ్ల పరిస్థితి ఎట్లుండెనో ఆరు నెలల మళ్ళా అదే పరిస్థితికి తెచ్చిండ్రు the great పాలకులు. బల్లిపడిన టిఫిన్లు, చిట్టెలుకలు తిరిగే చట్నీలు, మొన్నటికి మొన్న భువనగిరి సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో పాడైన బువ్వకూరలు తిని పిల్లగాండ్లు జీవిడిచిండ్రు. నిన్న కోమటిపల్లి హాస్టల్లో ఉప్మాల బల్లి పడి ఇరవై మంది పిల్లగాండ్లు దవాఖాన పాలైండ్రు. సంగారెడ్డి సుల్తాన్పూర్ జేఎన్టీయూ హాస్టల్ చట్నీల చిట్టెలుక పడి పిల్లగాండ్లు వాంతులు చేసుకుండ్రు. ఇసొంటి తిండి తింటే పిల్లగాండ్ల పానాలకు దిక్కేవాళ్ళు. సర్కారు మీద భరోసాతోటి సర్కారు హాస్టళ్లల్లో పిల్లగాండ్లనేసిన తల్లిదండ్రులకు భరోసా ఏది? భలే మంచిగా బుక్కులు బట్టి చదువుకొని మాపటించింత ఆడుకునే పిల్లగాండ్లు దవాఖాన్లలో బెడ్లెక్కే పరిస్థితి ఎవరి వల్ల వచ్చింది? ఒక పాలకుడైనా ప్రభుత్వ హాస్టళ్ల బువ్వకూరలు ఎట్లుంటున్నాయి, పిల్లగాండ్ల పరిస్థితులు ఎట్లున్నాయి అని పోయి కనుక్కుంటుండా? కనీసం అధికారులనైనా ఆ పని చెయ్యమని ఆర్డర్లు వేస్తుండ్రా? లేదు. లీడర్లేమో కమిషన్లు కాంట్రాక్టర్ల బిజీగా ఉన్నారు. కొందరు అధికారులేమో పైనోళ్లను ప్రసన్నం చేసుకునుడు, సందు దొరికిన దాంట్లో కక్కుర్తితోటి సామాన్లను సైడ్ చేసే పనిలో బిజీగా ఉన్నారు. పిల్లగాండ్లు ఏడవోతే వాళ్ళకేంది, వాళ్ళకేమన్నైతే వాళ్ళకు పోయేదేంది? సర్కారు విద్యల సర్కారు గురుకులాల్ల నెంబరేక విద్యా వ్యవస్థ అన్న పేరు తెచ్చుకున్న Telangana ను ఆరు నెలల్లోనే ఆగం పట్టించిన తీరు చూస్తాంటే ప్రజాపాలన ఫలితాలు గీ తీర్ల తలగబడ్డాయని జబ్బలు జరుసుకోవాలిగా. వంగలేనమ్మా వరిసేనంత నేనే కోసినా అన్నదట. అగో గట్లనే ఉన్నది అంటుర్రు ముఖ్యమంత్రి సార్ కథ. నిరుద్యోగులు దండ్లాడుతుర్రు, డిఎస్సి వాయిదా వేయమంటుర్రు, వన్ is to వంద చేయమంటుర్రు అని అంటే ఈ ముఖ్యమంత్రి సార్ ఏమంటుండు, తలకు మాసినోళ్ళు అడిగితే మేము చేస్తామా అని నిరుద్యోగులను నిలువ తక్కువ చేసి మాట్లాడతాండు. ప్రభుత్వం వచ్చిన పది రోజులలోనే ముప్పై వేల నౌకర్లు ఇచ్చినామంటాండు. ఇక ఇంతకంటే దిగజారుడుతనం ఏమన్నా ఉన్నదా అని నిరుద్యోగులు మండిపడతాండ్రు. ఉద్యోగాలు ఇయ్యండి సారు అని అడిగితే మేము ఇప్పటికే మస్తు ఉద్యోగాలు ఇచ్చినామని అంటాండు. పోస్టులకు వన్ is to వంద మందిని విలువురి సారు అంటే కోచింగ్ సెంటర్ల మాఫియా అంటాండు. ఒకటేసారి అన్ని పరీక్షలున్నాయి, చాలా మంది నష్టపోతారు, డిఎస్సి వాయిదా అయ్యిరి సార్ అంటే తలకు మాసినోళ్ళు చెప్తే మేము వింటామా అంటాండు. వాళ్ళంతా కిరాయిగాళ్ళు, కిరాకులేసి రోడ్ల మీదకి వస్తుండ్రని తిడుతుండు. ఇగో ఇది మన గ్రేట్ ముఖ్యమంత్రి సార్ గారికి నిరుద్యోగుల మీద ఉన్న అపార గౌరవ మర్యాదలు. మరి కోచింగ్ సెంటర్లు కోట్లు సంపాదించనీకే వాళ్ళు ఏమైనా రియల్ ఎస్టేట్ దందాలు చేస్తుర్రా సార్ లెక్క? ఏమన్నా దొంగలకు సర్ది కడుతుర్రా? కాంట్రాక్టర్లకు లిక్కర్ కంపెనీలకు అడిగినట్టు కమిషన్లు అడుగుతారా? మరి అందరు కిరాయిగాళ్ళు అయితే ప్రతిపక్షాలు ఉన్నప్పుడు నీ ఎంబడొచ్చిన వాళ్ళంతా కిరాయిలేనా సారు? ఏంది తమరొచ్చిన తొంభై రోజులలో ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిండ్రా? తమరికి ఉద్యోగాల నోటిఫికేషన్ కు నియామకాలకు తేడా తెలియదనుకుంటా సారు. మీ తోటలో నన్ను అడుగుండ్రి, ఆంధ్రాల డిఎస్సికి వన్ is to వంద చేసినప్పుడు మన తాన ఎందుకు సాధ్యం కాదు? నిరుద్యోగులు ఏమడుగుతాండ్రు? మీ ఆస్తుల వాటా అడుగుతలేరు, పరీక్షలు కొద్దిగా వాయిదా వేయమంటారు, ఎవరు నష్టపోకుండా వన్ is to వంద మందిని విలువమంటుండ్రు. అట్లా చేస్తే మీ కిరీటం పడిపోయేదేమున్నది సారు? నిరుద్యోగుల గోసలు మీకు ఎట్లా అర్థమైతాయి సారు? మీ చుట్టూన్నోళ్ళంతా వాళ్ళ నిరుద్యోగం పోయేందుకు మిమ్మల్ని చెట్టెక్కిస్తుంటే ఆ కండ్ల మసుకొచ్చి మీకేం కనబడతలేదనుకుంటా. ఓసారి రోడ్ల మీదకి వచ్చి చూడుర్రి తెలుస్తుంది. ఉద్యమ కాలంలో కూడా లేని నిర్బంధాలు పెట్టి నిరసనలే లేవంటే ఎట్లా సారు అని గరమైతున్నారు నిరుద్యోగులు. ఇగో ఇవ్వాల ఇలాంటి saaf seeda muchata ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. మళ్ళీ ఇటువంటి ముచ్చట్లు పట్టుకొని వస్తుంది మీరేక. అంతవరకు మీరు చూస్తూనే ఉండుండ్రి మీ Mirror TV శనార్థి.